ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర రైలు ప్రమాదం, పరిస్థితి దారుణం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఈ రైలు ప్రమాదం ఎక్కడ జరిగింది, ఎలా జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. కృష్ణా ఎక్స్ప్రెస్ ట్రైన్కు పెను ప్రమాదం తప్పింది. యాదాద్రిలో ఆలేరు రైల్వే స్టేషన్ సమీపంలో కృష్ణా ఎక్స్ప్రెస్ ట్రైన్కు పెను ప్రమాదం తప్పింది. ట్రైన్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు విచిత్రమైన శబ్దాలు రావడంతో వారు గమనించి ప్రయాణికులు రైల్వే సిబ్బందికి సమాచారం ఇచ్చారు. దాంతో రైల్వే సిబ్బంది అప్రమత్తమయ్యారు. ఈ తరుణంలోనే ట్రైన్ ఆపారు రైల్వే అధికారులు. ఆలేరు రైల్వే స్టేషన్ సమీపంలో రైల్వే ట్రాక్ పైన రైలు పట్టా విరిగిపోవడంతో గమనించి మరమ్మతులు చేశారు అధికారులు. ఈ ప్రమాదం తప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు ప్రయాణికులు. ఈ సంఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. ఒకవేళ ఇది ప్రమాదంగా చోటు చేసుకుంటే మాత్రం ఎంతోమంది ప్రాణాలు కోల్పోయేవారు. కాకుండా ఈ ప్రమాదానికి కారణం ఏంటి అన్న కోణంలో కూడా దర్యాప్తులు చేపట్టారు. అదేవిధంగా ఇది యాక్సిడెంటా లేకపోతే కావాలనే ఎవరైనా చేశారా అన్న కోణంలో కూడా విచారణ జరుగుతుంది. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.